పునఃస్వాగతం. తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపిన ఘనత కరీంనగర్ గడ్డదేనని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. కరీంనగర్ గడ్డ మీద నుంచే తాను గులాబీ జెండా ఎత్తానని గుర్తు చేశారు. కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్కు మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ కరీంనగర్కు స్మార్ట్ సిటీ కింద వినోద్ కుమార్ నిధులు తెచ్చారని చెప్పారు. కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ను గెలిపించాలని కోరారు. కళ్యాణ లక్ష్మి పథకం కింద కాంగ్రెస్ 1,00,000 రూపాయలు, తులం బంగారం ఇస్తామని ప్రకటించిందన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క ఆడబిడ్డకు కూడా తులం బంగారం, 1,00,000 రూపాయలు ఇవ్వలేదని మండిపడ్డారు.
కానీ కొన్నాం, రైతులను నిలబెట్టాలని కొన్నాం. రైతు చచ్చిపోతే 5 లక్షల రూపాయల బీమా ఇచ్చినాం. ఇలా దాన్ని కూడా ఊడబిక్తామని చెప్తా ఉన్నారు. నేను ఒక్క మాట మీకు మనవి చేస్తా ఉన్నా. ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? చాలా డేంజరస్ మాట. 5 ఎకరాలు దాటినోనికి రైతు బంధు ఇయ్యరట. 6 ఎకరాల నుండి ఏం చేసిండు? 7 ఎకరాల నుండి ఏం పాపం చేసిండు? తర్వాత పొలం దున్నినోనికే ఇస్తారట. అంటే ఎట్లా గుర్తుపడతావు నువ్వు? 2 నెలల దాకా దున్నుతారు పొలాలు, 2 నెలల దాకా నాటేస్తారు. ఏ విధంగా గుర్తుపడతావు నువ్వు అంటే మళ్ళా అధికారుల దగ్గరికి పోవాలి, దున్నినట్టు సర్టిఫికెట్ తీసుకోవాలి. సర్టిఫికెట్ అంటే వాడు లావు అంటాడు, మళ్ళా లంచం ఇవ్వాలి. అంటే రైతు బంధు మొత్తం గోల్మాల్ చేసి ఆగమాగం చేసే కుట్రకి ప్రభుత్వం తెరలేపుతా ఉన్నది. 15,000 ఇస్తామని నమ్మబలికి ఇలా ఉన్న 10,000 కూడా ఇవ్వకుండా దాన్ని కూడా కింద మీద చేసే పరిస్థితి చేస్తా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి పాత ఎమ్మెల్యేలు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి వస్తుంది తప్ప కొత్త చెక్కులు ఇవ్వడం లేదు. మునిపేళ్ళ కన్నా గరీబ్ గాళ్ళు రోగమో నొప్పో వస్తే ఎమ్మెల్యే దగ్గరికి పోతే వెంటనే సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చేది. ఇలా ఒక్క సీఎంఆర్ఎఫ్ చెక్కు కూడా ఇస్తలేరు. రేషన్ కార్డుల మీద సన్న బియ్యం ఇస్తామని చెప్పినారు కాంగ్రెస్ నాయకులు. ఇచ్చిండ్రా? సన్న బియ్యం వస్తున్నాయా? ఏది కూడా కాలే, ఏ ఒక్క వాగ్దానం కూడా అమలు కాలే, అయ్యే పరిస్థితి కూడా లేదు. పార్లమెంటు గల ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా ఏం జరుగుతుందో తెలియదు.